జై శ్రీరామ్. ఆదివారం ఆరవ తేదీ జూలై రోజున తిరుపతిలో తారకరామా స్టేడియంలో జరిగినటువంటి కళాకారుల సమావేశంలో పాల్గొన్న కోలాటం కళాకారులు మరియు చెక్క భజన కళాకారులు, తాళం భజన కళాకారులు చాలా బాగా గ్రాండ్గా సక్సెస్ అయ్యింది. ఆ సమావేశం అయిన తర్వాత కోలాటంతో అలరిస్తున్నటువంటి కోలాటం కళాకారులు పీలేరు, గర్నిమిట్ట, జంగంపల్లి కోలాటం కళాకారుల బృందం, అలాగే అనేక గ్రామాల నుంచి కాళహస్తి, తర్వాత తమిళనాడు సుల్లూరుపేట, మదనపల్లి, తర్వాత కలకడ, కేవీపల్లి, ఇక్కడి నుంచి చాలామంది కళాకారులు విచ్చేశారు. ఇంతమంది కళాకారులు ఒకే చోట చూసేదానికి చాలా కన్నుల విందుగా ఉండింది. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.
గల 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 గలమంటూ వస్తాడే గణపయ్య, వరమిస్తాడే మనకయ్యా.
నీ పేరే వెంకటేశుడా గోవింద, సప్తగిరుల శ్రీనివాసుడా గోవింద, ఆ లోకం వదిలి నీవు భూలోకం చేరినావు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినావు, నీ పేరే వెంకట
వాళ్ళకు కొంచెం ఫ్రీగా వదిలితే అనుమను కలిస్తే వచ్చే మళ్ళా.
నీ పేరే వెంకటేశుడా గోవింద, సప్తగిరుల శ్రీనివాసుడా గోవింద, ఆ లోకం వదిలి నీవు భూలోకం చేరినావు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినావు, నీ పేరే వెంకటేశుడా గోవింద, సప్తగిరులు శ్రీనివాసుడా గోవింద, పుట్టలోన పుట్టినావు పరమాత్ముడైనావు, గోగుపాలు తాగినావు గోవిందుడైనావు, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలివేలో మంగనాథుడా గోవింద.
కోలాటంలోనే కాదు, ఆ డప్పు సౌండ్లు కూడా మేము స్టెప్పులు వేస్తామని ఏదైనా ఏ విషయంలో అయినా తగ్గేదేలా అంటూ అక్కడ మహిళలు ఎంతో ఉత్సాహంగా స్టెప్పులు వేశారు డ్రమ్స్ సౌండ్కి. అది కూడా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
మనము కొన్ని సందర్భాల్లో స్టెప్పులేసి దుమ్ము లేపేశారంటాం కదా, ఇక్కడ నిజంగానే మహిళలంతా కలిసి ఆ డప్పు సౌండ్లకి దుమ్ము లేపేశారు. మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి, దుమ్ము నిజంగానే లేపేశారు. ఇక్కడికి విచ్చేసిన ఎంతోమంది కళాకారులకు భోజన సౌకర్యం కూడా కల్పించారు. చూడండి ఫ్రెండ్స్. అన్నదాత సుఖీభవ. జై శ్రీరామ్.
పండి పండి సార్, అందరిని అట్లా వీడియో తీద్దామని.
వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.